రైతులందరికీ నమస్తే అండి. మన ప్రజెంట్ పండు డైరీ ఫామ్ దగ్గర అయితే ఉందంటే ఒకసారి అన్న అడిగి వివరాలు తెలుసుకుందాం. అన్న, చెప్పండి అన్న.
రైతు అందరూ నమస్కారం అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం గ్రామం. మా డైరీ ఫామ్ వచ్చి పండు డైరీ ఫామ్. మా దగ్గర ఎప్పుడు 360 రోజులు ప్యూర్ ముర్రా గేదె ఉంటాయి. ఈ గేదె వచ్చి ముర్రా టాప్ క్వాలిటీ అన్న.
ముర్రా అన్న ఇది?
ఆ ముర్రా టాప్ క్వాలిటీ ఇది.
ఎన్ని లాక్టేషన్ అనేది?
సెకండ్ లాక్టేషన్ అన్న.
డెలివరీ అయితే సెకండ్ అన్న?
అవును.
ఓకేనా? ఇది
బాగా హెవీ సైజ్ గేది.
ఓకేనా?
ఇంకా 3 రోజులు 4 రోజులు ఉంటది.
ఇంకా 3 రోజులు 4 రోజులు టైం అయితే ఉందన్న.
అవును.
మీరు అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇది సెకండ్ లాక్టేషన్.
ముర్రాలో టాప్ క్వాలిటీ గేది.
ముర్రాలో టాప్ క్వాలిటీ అండి.
పాలు వచ్చి 16 లీటర్లు ఇస్తుంది ఇది.
16 లీటర్లు.
16 లీటర్ గ్యారంటీ ఇస్తాం, ఇబ్బంది ఏముంది. ఏదైనా ప్రాబ్లం వస్తే డైరీ ఫామ్ లెటర్ కూడా ఉంటది. 20 రోజుల పూర్తి గ్యారంటీ ఉంటది.
సూడిగేలు తీసుకుంటే ఏ విధంగా గ్యారంటీ ఇస్తారా?
సూర్యుడు అయితే బుడ్లమ్మాయికి ఒక రొమ్ముకి వాళ్ళ ఇంటికి అయితే పాలు కూడా గ్యారంటీ ఇస్తాం.
ఓకే అన్న.
అదే ఈయనకి అయితే పాలు చూసి 2-3 పూటలు ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే, పాడి గేదెలు అయితే కనుక 2-3 పూటలు కూడా మీ ఫామ్ పాలు చెక్ చేసుకుని తీసుకోవచ్చు అన్న.
అవును. డైరీ ఫామ్ పక్కన రూమ్ ఉంటది.
ఓకే అన్న. ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 8309495428.
ఓకే అండి. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. మన పండు డైరీ ఫామ్ లో 360 రోజులు కూడా A1 top quality Murrah, Banni, Jafarabadi crossing కూడా గేదెలు అయితే సేల్కి అయితే ఉంటాయండి.